Hi, good morning friends, how are you all? భారతదేశం 42% నిరుద్యోగం. రీసెంట్గా అజీమ్ ప్రేమ్జీ యూనివర్సిటీ వాళ్ళు చేసిన పరిశోధన సంస్థలో మనకు నిరుద్యోగంలో 42% ఉన్నదని తేల్చేసింది. అందులో 25 వయసు ఉన్న వారే సగం మంది ఉన్నారని చెబుతుంది ఈ యూనివర్సిటీ. ప్రతి ఒక్కరు చూడండి, మన భారతదేశంలోని రీసెంట్ గ్లోబల్ హ్యాంగర్ ఇండెక్స్ వాళ్ళు పరిశోధన సంస్థలు కూడా ఆకలిలో దరిద్రంలో మనది చిట్ట చివరగా చిన్న దేశాల వెనుక ఉన్నది. మన భారతదేశం ఎదుగుతుంది ఎదుగుతుంది అంటారు, అభివృద్ధి చెందుతుందని. ఎక్కడ ఎక్కడ అభివృద్ధి చూడండి, ఆకలిలో దరిద్రంలో కూడా వెనుకబడి ఉన్నాం. రీసెంట్గా ఈ నిరుద్యోగంలో కూడా మనము 42% ఉన్నా అంటే అర్థం చేసుకోండి మనం ఏ స్థితిలో ఉన్నాము. భారతదేశం చెప్పుకోవడానికే మనకు పెద్ద కంట్రీ అని, అధిక ధనవంతులు ఉన్న దేశం, కానీ ఇలా చూసుకుంటే ఉన్నవాడు ఎదుగుతూనే ఉన్నాడు, లేనివాడు ఇంకా దరిద్రంలోనికి వెళ్తున్నాడు. దీనికి కారణం ఎవరు? సంపన్న వర్గాలేమో పెద్ద పెద్ద కాంట్రాక్టులు, వాళ్ళకేమో కంపెనీస్, హాస్పిటల్స్, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వాళ్ళకేమో వాళ్ళ చేతుల్లో, మనకేమో ఈ ఎటువంటి ఉద్యోగం లేక, నిరుద్యోగం లేక ఆకలితో అలమటిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఇలా చూసుకుంటే భారతదేశంలోని ధనవంతులు ఇంకా ధనవంతులుగానే ఎదుగుతున్నారు, పేదరికంలో ఉన్నారు ఇంకా కటిక పేదరికంలోనే ఉన్నారు. అయితే ఈ అజీమ్ ప్రేమ్జీ యూనివర్సిటీ చేసిన దాంట్లో 42% నిరుద్యోగం ఉందని తేల్చి అందులో ఎస్సీ ఎస్టీ వర్గాలే ఎక్కువ మట్టుకు ఉన్నాయని వాళ్ళు తాజా పరిశోధనలో తేల్చారు. ఇలా మన భారతదేశంలోని నిరుద్యోగానికి గల కారణం ఏంటి? కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఇన్ని కోట్ల ఉద్యోగిస్తామని చెప్పి ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ నిరుద్యోగంతో ఎంతమంది బాధపడుతున్నారు. ఇది చాలా దారుణం. ఇది మనకు చిన్న చిన్న కంపెనీస్ డిస్ట్రిక్ట్స్లో కానీ స్టేట్స్లో కానీ మంత్రులు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇలా చదువుకున్న వాళ్ళు ఏడాదికి కొన్ని లక్షల మంది, వేల మంది నిరుద్యోగులు బయట విద్యార్థులు బయటకు వస్తున్నారు. ఆ చదివిన దాంట్లో ఇప్పుడు చూడండి, రీసెంట్ చూస్తే ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, మెడిసిన్ విద్యార్థులు కానీ, డిగ్రీ విద్యార్థులు కానీ, ఎవరైనా కొన్ని లక్షల మంది విద్యార్థుల్లో అందులో మ్యాక్సిమం 70% ఏదో ఒక పని, అలా చదువుకు సంబంధం లేకుండా ఏదో ఒక పని చేస్తూ జీవితాన్ని కల్పించుకుంటున్నారు. కానీ ఉద్యోగాన్ని వాళ్ళకు సరైన శిక్షణ లేక వాళ్ళు వారి యొక్క చదువును ఆపేసి, యువతి అయితే వారి చదువును ఆపేసి వారు పెళ్ళిళ్ళకు సిద్ధపడుతున్నారు. వారు చేయాలని చాలా ఉంది కానీ ఉద్యోగాలు అవి మన స్టేట్లో కానీ ఎక్కడైనా కానీ ఉద్యోగ అవకాశాలు లేవు, నోటిఫికేషన్లు రావు. ఇది ఆ నోటిఫికేషన్ వచ్చినా కానీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ చాలా చాలా లాంగ్ ఉంటుంది, 2 ఇయర్ దాకా పొడిగిస్తున్నారు.
అయితే దీన్ని బట్టి చెప్పొచ్చేది ఏంటంటే మన దగ్గర నిరుద్యోగ శాతం ఎక్కువ ఉన్నది. మనము దాని గురించి వెయిట్ చేసుకోకుండా మనకు విదేశాల్లో కూడా చక్కని ఆపర్చునిటీస్ ఉన్నాయి. మనం వచ్చి కూడా మనము తెలిసిన వారితో కాంటాక్ట్ అయ్యి మనం ఆపర్చునిటీ వినియోగించుకోవాలి. బయట దేశాల్లో మన చదివిన చదువుకు ఎక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయనేది దాన్ని బట్టి మనం వినియోగించుకోవాలి. ఇలా రీసెంట్గా అజీమ్ ప్రేమ్జీ యూనివర్సిటీ పరిశోధన చేసిన దాంట్లో భారతదేశంలో నిరుద్యోగ శాతం 42%.
ఇలా మన భారతదేశంలోని నిరుద్యోగానికి గల కారణం అంటే మనం వెనుకకు చూసుకుంటే పేదరికం. పేదరికంలో ఉన్నప్పుడు ఇక్కడ విద్య ఒకటి బిజినెస్ అయిపోయింది. విద్య అనేది మన దేశంలో ఎక్కడ చూసుకున్నా కానీ బిజినెస్గా మారింది, వ్యాపారం అయిపోయింది. ప్రైవేట్ సంస్థలో చదువుకున్న వారికి మంచి క్వాలిటీ విద్య అందిస్తున్నారు. ఓకే, వారి చదువులు 10th, inter, degree తర్వాత కూడా జాబ్ వస్తుందంటే వెంటనే రాదు. తర్వాత మనం శిక్షణ పొందాలి. ఇన్స్టిట్యూట్లో మనం కావాల్సిన కోర్సులు నేర్చుకోవాలి. తర్వాతనే మనము ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలి. అదంతా చేసే కార్యక్రమంలో ఈ చదువు ఫీజు కట్టలేని, పరీక్ష ఫీజు కట్టలేని విద్యార్థి ఆ శిక్షణ పొంది అలా ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి పట్నంలో ఉంటూ వాడు కడుపు మార్చుకుంటూ డబ్బులు లేని స్థితిలో ఎలా చదువుకొని ఎలా ఉద్యోగం సంపాదిస్తాడు అనేది ఇక్కడ నా ఆవేదన. ఇక్కడ పేదరికం, ఇక్కడ విద్య ఒక వ్యాపారం అవ్వడం అది ఒక శాపంగా మారింది పేదవారికి. అంటే ఒక సంపన్నులు, సంపన్న వర్గాలు వారి యొక్క కొడుకులను కానీ బిడ్డలను కానీ వారి యొక్క కుటుంబాలను చక్కటి చదువుతో చదివించుకుంటారు. మరి డబ్బు లేని వారి పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ విద్యా సంస్థల్లో ఉన్నా కానీ.
ఇలా చెప్పుకుంటూ పోతే మనం నిరుద్యోగంలో చాలా, ఉద్యోగాలలో అయితే చాలా వెనుకబడి ఉన్నాం. నిరుద్యోగ శాతం 42% ఉండడం, ఈ రీసెంట్గా వచ్చిన గ్లోబల్ హ్యాంగర్ ఇండెక్స్లో కూడా మన దారిద్ర్య రేఖలో పడిపోవడం, ఆకలిలో చిన్న చిన్న దేశాలతోటి ఆరికంటే వెనుకబడి ఉండడం అంటే మరీ దరిద్రం. దీన్ని బట్టి చూస్తే సంపన్నులు సంపన్నులుగానే ఎదుగుతున్నారు, పేదరికంలో ఉన్నవారు ఇంకా పేదరికంలోనే ఉన్నారు మాత్రం. కానీ ఏమాత్రం అభివృద్ధి లేదు. ఆ పథకాలు, ఈ ఉచిత పథకాలు అనడం కానీ ఎటువంటిది ఉపయోగం లేనటువంటిది సిస్టమ్ ఉన్నది మన దగ్గర. కావున ప్రతి ఒక్కరూ ఏ ఆపర్చునిటీ వచ్చినా కానీ విదేశాల్లో కానీ ఎక్కడైనా కానీ జాబులు చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.